Hi guys, welcome back to Vasavi Bandaru's YouTube channel. Here comes our toy mart with fabulous collection of toys with the different colors, elegant looks and many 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 more. Friends, ఇంతకుముందు హీరో హోండా స్ప్లెండర్, బట్ ఇప్పుడు bullet, royal Enfield, miniature aeroplanes. So ట్రెండే మారిపోయింది బొమ్మల్లో. ఎన్ని కలర్స్, ఎన్ని ప్యాటర్న్స్! అసలు ఒక ఫైవ్ ఇయర్స్ రేంజ్ తీసుకుంటే చాలు ఫ్రెండ్స్, అప్పుడు చూసిన బొమ్మలకి ఇప్పుడు బొమ్మలకి చాలా చాలా తేడా ఉంటుంది. అండ్ ఈ బొమ్మలు అయితే the most loved and attractive. అసలు ఈ సెట్ సెట్ మనం ఇలానే తీసుకొని మన షోకేస్లో పెట్టేసుకుంటే అబ్బా ఎంత లుక్ ఉంటుంది కదా. ఆ, ఇంతకుముందు అంటే మనం కొంచెం టెడ్డీ బేర్స్, లేదంటే పింగాణి ఐటమ్స్, లేదంటే యానిమల్ పిక్చర్స్ పెట్టేవాళ్ళము. కానీ ఇప్పుడు ఇలాంటివి చూసాక టు బీ ఫ్రాంక్లీ నాకు అసలు మొత్తం షాప్ షాప్ కొనేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఎంత బాగున్నాయి కదా. కానీ I'm a very very good girl friends. చిన్నప్పుడు మా నాన్నని మా మమ్మీని అసలు సతాయించలేదంట, నాకు ఈ బొమ్మలు కావాలి, ఆ బొమ్మలు కావాలి అని. బై గాడ్స్ గ్రేస్ ఈ వీడియో వాళ్ళు చూడకపోతే చాలు. <laughs> నేనేం చేశానో నాకు తెలియదు. అండ్ ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్ బొమ్మలు అయితే ఉన్నాయి ఇక్కడ చూసారా. టాప్ మోడల్ కార్స్ అంట. సో పిల్లలకి ఇంతకుముందు అంటే ఏవో చిన్న చిన్న బుల్లి బుల్లి కార్స్, కానీ ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ టెడీ బేర్తో, పోకిమాన్తో, వీటితోని ఆ, ఇవి అమ్మాయిలకైతే బాగా యూజ్ అవుతాయి. అండ్ కీ చైన్స్ ఫ్రెండ్స్ ఇవైతే. సో మనకేంటంటే పైన బార్బీ బొమ్మ, లోపల మిర్రర్. సో ఇట్లాంటివి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఈవెన్ ఇప్పుడు లేడీస్ కూడా వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో ఇట్లాంటివి వేసుకుంటున్నారు friends. And this is the time. అంటే ఇంతకుముందు హ్యాండ్ బ్యాగ్స్లో చుక్కపెట్టలో ఇంత చిన్న మిర్రర్ వేసుకుంటే సరిపోయేది, కానీ ఇప్పుడు అవి కూడా చాలా ట్రెండీగా ఆలోచించి మరీ వేసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడైతే different different types of key chains అసలు. ఆ, ఇంతకుముందు ఏదో ఒక చిన్న ప్లాస్టిక్ ముక్కనో లేదంటే ఏ- ఏ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన కీ చైన్ అలా వాడేసేవాళ్ళం. కానీ ఇప్పుడు వీటిలో కూడా ఎన్ని మోడల్స్ వచ్చాక అవి తీసేసి ఇవైతే అన్నిటికీ చేంజ్ చేసేసుకోవాలి అనిపిస్తుంది కదా. So different types of key chains friends, ఎన్ని మోడల్స్ అంటే అన్ని రకాలు ఉన్నాయి. అండ్ ఆ గిటార్ కీ చైన్ తర్వాత ఇది కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది that ఈ బీటీఎస్ సింగర్స్ అంటారు దీన్ని. సో ఇప్పుడు వచ్చే పిల్లలకైతే ట్రెండీ అనమాట. కాలేజ్ లైఫ్లో అయితే college life eighth, ninth, tenth బాగా ప్రిఫర్ చేస్తారు ఇట్లాంటి కీ చైన్స్. సో ఇక్కడ చూసారా, చిన్న బాటిల్లో water and colour colour balls. ఇప్పుడు సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలు సైకిల్స్ ఇవి తొక్కుతుంటారు కదా ఫ్రెండ్స్. సో వాళ్ళు కూడా ఇట్లా ట్రెండీ కీచైన్స్ కావాలనే కోరుకుంటున్నారు. అండ్ బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడు pencil box, paint box, compass box ఇవి కాకుండా ఇట్లాంటివి మనం వాళ్ళ గిఫ్ట్స్ ఇచ్చినా వాళ్ళు మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటుంది కదా. And these are the cutest friends. Actually ఇప్పుడు న్యూ బోర్న్ బేబీస్ మనం టవల్లో ర్యాప్ చేస్తే ఎలా ఇట్లా క్యూట్గా బజ్జోని ఉంటారు. అంత క్యూట్ బొమ్మలు ఉన్నాయి friends. Ash colour, white colour, black colour, pink colour, blue colour.
Again pink colour. So, అసలు ఎంత చక్కగా, ఎంత క్యూట్‌గా నిజంగా స్మాల్ బేబీ పడుకుందా అన్నంత ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మనం కార్‌లో హ్యాంగ్ చేసుకుంటే బావుంటాయి కదా! అండ్ ట్రూలీ ఆహ్, ప్రెగ్నెంట్ వుమెన్ జనరల్‌గా క్యూట్ పిక్స్ చూస్తుంటే క్యూట్ బేబీ పుడతారు అన్నట్టు ఉంటారు అని చెప్తారు కదా! సో, వీటిని మనం కార్‌లో హ్యాంగ్ చేసుకుంటే ఎంత ప్రెట్టీగా ఎంత బావున్నాయి కదా! ఆ సెట్, సెట్ అలా కొనాలనిపించింది ఫ్రెండ్స్. కాకపోతే ఎవరు కొనిస్తారు చెప్పండి? And this one again for new born babies work. కానీ మనకి కూడా ఫ్రెండ్స్, ఆహ్, ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తే ఉడుకు, ఇప్పుడు ట్రైన్ జర్నీ దీనికి హ్యాండ్ ఫ్యాన్ ఎంత ఈజీగా ఉంది చూడండి. అంటే బ్యాటరీ, టార్చ్, సెల్ అవసరం లేదు. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే హ్యాండ్ ఫ్యాన్ కింద బబుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బబుల్స్ కూడా ఆడుకోవచ్చు దీంట్లో. అండ్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది టీ షర్ట్ కీ చైన్ చూసారా బాగుంది. దాని పక్కన ఆహ్, Thums Up, Coke, Limca, Thums Up taste the thunder. So, ఇలాంటి యాడ్స్‌లో బాగుంటాయి కదా! So, different different bottle key chains, bottle key chains అయితే ఇవి ఎప్పటినుంచో అయితే వస్తున్నాయి. కానీ ఇక్కడ ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ బొమ్మ చూసారా ఎంత క్యూట్ ఉందో డాల్. ఇందాకటివేమో న్యూ బోర్న్ బేబీస్ లాగా, ఇవేమో ఒక వన్ ఇయర్, టూ ఇయర్ చిట్టి చిట్టి బేబీస్. ఆ రెండు బ్లూ పిలకలు వేసుకొని ఎంత బాగున్నాయి కదా! సో, డ్రెస్‌కి మ్యాచింగ్ అలా పెట్టేసి, so, red colour, blue colour and one more colour is yet to come. And ఇవి వచ్చేసి చిన్న హార్స్ కీ చైన్స్. ఈ పక్కన డాల్ కూడా బాగుంది కదా ఫ్రెండ్స్. ఆ కీ చైన్ కూడా బాగుంది. నాకు అదే నాకైతే అది బాగా నచ్చింది. హ్మ్. చిన్న చిన్న లెగ్స్ వచ్చాయి ఆ రెడ్ కలర్‌ది. ఆహ్, చాలా బాగుంది. చెప్పానా ఇంకో కలర్ వచ్చేస్తుందని చెప్పేసి యెల్లో కలర్, బ్లూ కలర్ చాలా బాగున్నాయి కదా! అండ్ ఎంతసేపు అమ్మాయిలకేనా? నో, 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 అబ్బాయిలకి ఇదిగోండి బొమ్మలు. అబ్బాయిలకి ఎంతసేపు super man, he man, spider man, ఇప్పుడంతా ఇదే కదా ట్రెండ్. సో, బర్త్‌డే పార్టీస్ కూడా ఈ మధ్య థీమ్‌తో థీమ్ బర్త్‌డే పార్టీస్ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆహ్, ఈ బండి చూస్తుంటే ఏం గుర్తొస్తుంది చెప్పండి మీకు? బజాజ్ చేతక్ గుర్తొస్తుందా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్? ఇప్పుడంటే బుల్లెట్టు, రాయల్ ఎన్‌ఫీల్డ్, స్ప్లెండరు ఇట్లాంటివి గానీ అప్పట్లో చేతక్కే. ఈ కార్స్ ఫ్రెండ్స్, ఈ కార్స్ అయితే కార్స్ వన్, టూ, త్రీ అనే మూవీ వచ్చింది. అప్పటి నుంచి వీటి సేల్ కానీ ఊపందుకుంది ఫ్రెండ్స్. అసలు యాక్చువల్లీ మనకైతే కారు దిద్దిన కాపురం ఇట్లాంటి పాత ఫిలిమ్స్ గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు పిల్లలకి ఆ కార్ ఇవ్వండి, హే కార్స్ వన్, టూ, త్రీ అంటూ ఆ కార్ సినిమా పేర్లు చెప్పేస్తారు. అండ్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఆ ఫిలిమ్స్ కూడా. సో, వీలైతే చూడండి, ఎంజాయ్ చేయండి ఆ ఫిలిమ్స్ కూడా. డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ కార్స్, ఆ బబుల్స్, ఆ కింద రోడ్ రోలర్ టైప్‌వి. ఆహ్, యాక్చువల్లీ ఇన్ జనరల్‌గా ninety nine point nine percent ఈ కార్స్ బొమ్మలు జనరల్‌గా అబ్బాయిలైతే చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. చాలా ప్రిఫర్ చేస్తారు. ఆహ్, ఎన్ని కార్లున్నా సరిపోవు. మళ్ళీ మాల్‌కి వెళ్ళినప్పుడంతా మళ్ళీ ఇంకొక కార్ కంపల్సరీ కావాల్సిందే. యాక్చువల్లీ నాకు ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండేది. సో, వాళ్ళని సతాయించి అయినా అన్నీ కొనుక్కునేదాన్ని. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకెవరు కొనిస్తారు?
ఫ్రెండ్స్, ఇప్పుడు జనరల్గా బర్త్డేస్కి పేరెంట్స్ని విత్ వాళ్ళ కిడ్స్ని పిలుస్తాం కదా. పేరెంట్స్కి అయితే ఏ ప్లేటో ఏ తాంబూలమో అలా ఇస్తాం. కిడ్స్కి అయితే ఇలాంటి బొమ్మలు ఇస్తాం కదా. నాకు ఆ తాంబూలం వద్దు ఫ్రెండ్స్, నాకు ఈ బొమ్మనే గిఫ్ట్గా ఇవ్వండి. అంటే even I'm also kid కదా. అండ్ ఇందాక చూసారా, కిడ్స్ రియల్ కార్స్ అంటే కొంచెం మీడియం సైజ్ కార్స్లో అక్కడ తిరుగుతున్నారు. అవి ఒక మనకైతే ఇప్పుడు ఒక ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ ఫార్టీ థౌజండ్ వరకు రేంజ్ ఉన్నాయి friends. Even ten thousand range కూడా వచ్చేసాయి అవి. సో మనకి స్పేస్ ఉంటే ఆడుకోవచ్చు. ఏ so cute, so cute, so cute. ఆ ఎల్లో డ్రెస్లో అది చూసారా, ఆ జపమాల పట్టుకొని ఇలా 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 అంటూ ఎంత బాగుంది కదా. హే, ఇదైతే నేను తీసుకొని మా టీవీ ప్యానల్ మీద పెట్టుకుంటాను. అండ్ ఇంకా పక్కన ఏ ఈ క్యాట్స్ హాయ్ చెప్తున్నాయా, బాయ్ చెప్తున్నాయా, ఏం చెప్తున్నాయి ఇవి అసలు? అండ్ ఈ బొమ్మలు అయితే నన్ను వదలట్లేదు ఫ్రెండ్స్, కొనేస్తానేమో నేను వెళ్ళే లోపల. ఇంకా చిట్టి చిట్టి పప్పీస్ ఫర్ సేల్. ఇంట్లో రియల్ పప్పీస్ కాకుండా వీటిని తీసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి Pokemon, Minion, Minion cups, Minion glasses అయితే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఫ్రెండ్స్ ఏమి ఫేమస్ అయిపోయింది తెలుసా. ఎవరింట్లో అయినా పిల్లలైతే క్రా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే ఫస్ట్ మినియన్ తయారు చేసేయటమే. ఒక ఎల్లో పేపర్, ఒక బ్లూ పేపర్, ఒక బ్లాక్ పేపర్ షీట్స్ తీసేసుకొని ఫస్ట్ మినియన్ బొమ్మ తయారు చేయడమే. దాని తర్వాత పోకీమాన్. సో ఇవైతే అసలు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎంత ట్రెండింగ్లో అంటే అంత ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి బొమ్మలు అయితే. అండ్ ఇంకా ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు. అండ్ చెస్ అట్లాంటివి అయితే నార్మల్, వాటి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. అండ్ బార్బీ సెట్స్, ఇంతకుముందు ఎట్లా అయితే కిచెన్ సెట్స్ ఓ పాపులరో, బార్బీ సెట్స్ మాత్రం ఎన్ని బొమ్మలు వచ్చినా ఎంత డామినేట్ చేసినా వీటికున్న క్రేజ్ అయితే అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. బార్బీస్లో కూడా హెయిర్ స్టైల్ బార్బీ అనేసి రకరకాల ఫ్రెంచ్ ప్లాట్ అనేసి, క్లిప్స్ అనేసి, వాటికో స్టిక్కర్స్ అనేసి, సో డాల్ బార్బీస్ అని, బేబీ బార్బీస్ అని, ఫ్యాన్సీ డ్రెస్ బార్బీస్ అంటే ఒక ఫోర్ ఫైవ్ సెట్స్ డ్రెస్సెస్ వస్తాయి. So fancy dress Barbies. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్బీస్ అనమాట. ఈ ఎల్లో బొమ్మ అయితే ఎంత క్యూట్ ఉంది ఫ్రెండ్స్ అసలు. అండ్ here comes ఇంకా డిఫరెంట్ కీ చైన్స్ ఫ్రెండ్స్. ఇది టాయ్ కీ చైన్, ఇది మళ్ళీ ఇంకొక చిట్టి కార్ కీ చైన్. అసలు ఇన్ని మోడల్స్ కనిపెట్టిన వాళ్ళకి ఒప్పుకోవాలి ఫ్రెండ్స్. అసలు ఏవి కొన్నా ఎన్ని కొన్నా ఇంకా కొనాలి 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 అనిపిస్తూనే ఉంది. అండ్ సో మీ ఇంట్లో పిల్లల బర్త్డే పార్టీస్కి పెన్సిల్స్ పెన్స్ కాకుండా ఇవైతే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేయండి. అప్పుడు నన్ను కూడా పిలవండి, ఓకేనా? అండ్ సో ఇలా డిఫరెంట్ కీ చైన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఎంతసేపు షాపింగ్ కాకుండా కొంతసేపు ఏందో వెరైటీ ఫుడ్ తిందామా friends. So this is waffle friends. చాలామందికి ఇప్పుడైతే తెలిసిపోయే ఉంటుంది, ఎందుకంటే చాలా మాల్స్లో చాలా ప్లేసెస్లో ఇవైతే విపరీతమైన సేల్స్ అయితే ఉంటున్నాయి. సో వీటిని వాఫల్స్ అంటారు. వీటిని ఇదేంటంటే లైట్ అంటే మరీ ఎక్కువ స్వీట్గా కాకుండా లైట్గా స్వీట్గా ఉంటుందన్నమాట. సో మనకి ఇవి చూస్తుంటే ఏం గుర్తొస్తుంది చెప్పండి ఫ్రెండ్స్? యాక్చువల్లీ మనం ఇలా పిండి పోసి ఇలా కాల్చడం, ఇవి ఏ గుంత పొంగనాలు, ఏ దిబ్బ రొట్లు అలా చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు చూసారా ఎంత ఫుడ్లో కూడా ఎన్ని వెరైటీస్ వచ్చేసాయో. సో ఇది టూ సైడ్స్ అవెన్లో రోస్ట్ అయిపోయిన తర్వాత దీన్ని చాక్లెట్ సిరప్లో డిప్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇదేంటంటే బయట నుంచి క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, తర్వాత దానికి ఆ చాక్లెట్ సిరప్లో దాన్ని ట్విస్ట్ చేసి, దాని తర్వాత ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే టు సే ఇప్పుడు కలర్ సోంపు ఉంటుంది, జెమ్స్ ఉంటుంది, టూటీ ఫ్రూటీ ఉంటాయి. సో ఇదేంటంటే ఒక్కసారి చాక్లెట్ సిరప్లో డిప్ చేసిన తర్వాత మనకి వాటి మీద ఏవి స్ప్రింకిల్ చేయాలి అని మనం అడిగితే వాటిని స్ప్రింకిల్ చేసి ఇస్తారనమాట. సో నేను అయితే ఏమి తీసుకున్నాను అదైతే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కిడ్స్ చూస్తే మీరు అబ్జర్వ్ చేయండి కిడ్స్ని, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి. సో నేను ఏం తీసుకొని ఉంటానో మీరు గెస్ చేయండి ఫ్రెండ్స్ కాసేపు. ఇక్కడ అంతలోపల ఇక్కడ ఏవేవి వెరైటీస్ ఉన్నాయో కూడా మీరైతే చూసేసేయండి. And here comes my waffle. ఒకటి కాదు, అక్కడ ఉన్నవన్నీ వేయించేసాను అనమాట. And me friends eating waffle. Like, share and subscribe.